ఇదే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మరో నియోజకవర్గం Bhimavaram. 2019 ఎన్నికల్లో ఇక్కడ నుంచి pawan kalyan గారు పోటీ చేశారు. ఇక్కడ pawan kalyan గారు దాదాపు 8,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ప్రస్తుతం ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థిగా పులపర్తి రామాంజనేయులు, ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఆయన రీసెంట్గా Janasena పార్టీలో చేరారు. ఇక్కడ పులపర్తి రామాంజనేయులు వర్సెస్ గ్రంధి శ్రీనివాస్గా ఫైట్ అయితే జరుగుతూ ఉంది. అయితే ఒక్కసారి 2019 లెక్కలు చూద్దాం.
2019 ఎన్నికల్లో Bhimavaram నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్ ysrcp అభ్యర్థి విజయం సాధించారు. ఆయనకు 70,647 ఓట్లు రాగా, అలాగే ఇక్కడ pawan kalyan గారికి 62,285 ఓట్లు రాగా, అలాగే ఇప్పుడు Janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులపర్తి రామాంజనేయులు అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయనకు 54,037 ఓట్లు రాగా 28.14% ఓట్ షేర్ వచ్చింది.
ఇక్కడ నుంచి pawan kalyan గారు ఈసారి పోటీ చేయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల, ప్రత్యేక కారణాల వల్ల ఆయన Pithapuram నుంచి పోటీ చేస్తున్న దృష్ట్యా ఇక్కడ నుంచి పులపర్తి రామాంజనేయులు గారిని బరిలోకి దించారు. అయితే ప్రస్తుతం అయితే Bhimavaram నియోజకవర్గంలో Janasena పార్టీ అభ్యర్థి ఆధిపత్యం చెలాయిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇక్కడ Janasena వేవ్ కనబడతా ఉంది. ఇక్కడ నుంచి Janasena పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు 100% కనబడతా ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ ysrcp అభ్యర్థి అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఇది కాకుండా పోయిన ఎన్నికల్లో pawan kalyan గారిని మేము ఓడించాము అనే ఒక రకమైన గిల్టీ ఫీలింగ్ స్థానికుల్లో ఉంది. ఒకవేళ pawan kalyan గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తుంటే ఆ మెజార్టీ ఊహించలేం. అయినా కూడా ఇక్కడి నుంచి పులపర్తి రామాంజనేయులు గెలవబోతున్నారు. Janasena పార్టీ పశ్చిమ గోదావరి జిల్లాలో గెలుచుకునే స్థానాల్లో ఈ Bhimavaram ఒకటి.